ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. నేను నీకు విశ్రాంతి కలుగజేసెదను. I will give the rest. Exodus thirty three fourteenth word. దేవుడు ఈరోజు నీకు అద్భుతమైన వాగ్దానం చేస్తున్నాడు. విశ్రాంతినిస్తానంటున్నాడు. ఈరోజు చాలామందికి దొరకంది ఏమిటంటే విశ్రాంతి. ఒకటే పని, ఒకటే డ్యూటీ, ఎప్పుడు చూసినా పనే, ఎప్పుడు చూసినా డ్యూటీయే, ఎప్పుడు చూసినా వర్క్ చేస్తూ ఉండాల్సిందే. రెస్ట్ లేదు, ప్రాణానికి రెస్ట్ లేదు, శరీరానికి రెస్ట్ లేదు, మనసుకి రెస్ట్ లేదు. రెస్ట్ లేనటువంటి స్థితిలో, విశ్రాంతి లేనటువంటి స్థితిలో చాలామంది ఉంటున్నారు. కేవలము పని విషయమే కాదు, నెమ్మది లేదు, సమాధానం లేదు. అలాగే ఏడ్చే విషయంలో కూడా రెస్ట్ లేదు. ఒకటే కష్టాలు, ఒకటే కన్నీరు, ఒకటే అప్పులు, ఒకటే గొడవలు, ఏడుపే ఏడుపు. ఎప్పుడు నాకు విశ్రాంతి అని నువ్వు ఆలోచిస్తున్నావా? ప్రభు అయిన యెహోవాకు మొరపెట్టు. మోకరించి ఆయన యందు నమ్మిక ఉంచి ఆయనకు మొరపెట్టు. మొరపెట్టిన నాట నుండి నీకు విశ్రాంతి దొరుకుతుంది. దేవుడు తప్పక నీకు విశ్రాంతినిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాట యెహోవా దేవుడు తనకు నమ్మకస్తుడైన, సాత్వికుడైన, తాను ఏర్పరచుకొనిన తన హృదయానుసారుడు, తన ఇల్లంతటిలో నమ్మకస్తుడు అయినటువంటి మోషేతో ఈ విధమైనటువంటి మాట ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ఏమని? నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసెదను.
మనిషికి విశ్రాంతి కావాలంటే ముందు ఆ మనిషికి దేవుడు కావాలి, దేవుని సన్నిధి కావాలి. దేవుడు, దేవుని సన్నిధి తోడుగా ఉంటే ఏ మనిషికైనా విశ్రాంతి దొరుకుతుంది. లేని ఎడల ఆ జీవితము నరకప్రాయంగా ఉంటుంది. దేవుణ్ణి నమ్ముకున్న వారు ఎంతో సంతోషంగా ఉంటారు, ఎంతో ప్రశాంతంగా ఉంటారు. ఏ పని చేసినా కలిసి వస్తుంది. కష్టం వచ్చినా తట్టుకోగలుగుతారు, నిలబడగలుగుతారు. దేవుడు లేనివాడికి కష్టం వచ్చినప్పుడు తట్టుకోలేడు, నిలబడలేడు. కారణము దేవుడు లేడు, దేవుని సన్నిధి లేదు. అదే ఈ మనిషికి కష్టం వస్తే, దేవుణ్ణి నమ్మిన మనిషికి కష్టం వస్తే దేవుడు అతన్ని నిలబెడతాడు. దేవుడు అతని బలహీన సమయంలో అతన్ని బలపరుస్తాడు. తప్పక దేవుడు సహాయం చేస్తాడు. నా సన్నిధి నీకు తోడుగా వచ్చునని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. లేవీయకాండము ఇరవై ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో అద్భుతమైన వాగ్దానం చేశాడు దేవుడు. నేను మీ మధ్య నడిచెదను, మీకు దేవుడనై ఉందును, మీరు నాకు ప్రజలై ఉందురు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత గొప్ప వాగ్దానము చూడండి. దేవుడు మన మధ్య నడవాలి, దేవుడు మనతో నడవాలి. అప్పుడు మనము ఆయన ప్రజలమై ఉంటాం, ఆయన మనకు దేవుడై ఉంటాడు. దేవుడే నీ పక్షాన ఉన్నప్పుడు నీకు విరోధి ఎవడు? ఎవడైనా ఎన్ని బాణాలైనా వేసుకొనివ్వు, ఎవరినైనా ఎన్ని కత్తులైనా నూరుకొనివ్వు, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. వర్ధిల్లకుండా ప్రభువే చేస్తాడు. దేవునికి స్తోత్రం. మనమేం చేయాలి? దేవుని మందిరాన్ని మన మధ్య ఉండనివ్వాలి. ఇదే అధ్యాయం పదకొండవ వచనంలో, నా మందిరమును మీ మధ్య ఉంచెదను, మీ యందు నా మనస్సు అసహ్యపడదు. దేవుని మందిరాన్ని మన మధ్య ఉండనివ్వాలి. దేవుని బిడ్డ, వెలుగు కావాలి మనకి. వెలుగు, దేవుని వాక్యము వెలుగు, దేవుని సన్నిధి వెలుగు, దేవుడు వెలుగు. ఆయన సన్నిధి ఎక్కడుంటే అక్కడ ఆయన మన మధ్య మనతో నడుస్తాడు, మనకి దేవుడై ఉంటాడు. ఆయనకు ప్రజలుగా మనం ఉంటాం. ఆయనకు ప్రజలుగా ఉండుట నిజముగా ధన్యత. ఆయన మనకు దేవుడిగా ఉండుట నిజముగా గొప్ప ధన్యత. కీర్తనల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయంలో రెండవ వచనం నుండి ఇలా రాయబడి ఉంటుంది.
పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. ఎవరైనా నా కాపరి, యెహోవా నా కాపరి, యెహోవా నా కాపరి గనుక నాకు లేమి లేదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. వాక్యం వింటున్న దేవుని బిడ్డ, నీకు కావలసింది శాంతే కదా, విశ్రాంతి. నీకు విశ్రాంతి కావాలి, శాంతి కావాలి, సమాధానం కావాలి. యెహోవాని నీ కాపరిగా ఉండనివ్వు, యెహోవాను నీ దేవునిగా ఉండనివ్వు, ఆయనకు ప్రజగా నువ్వుండు. దేవుడు నీకు శాంతిని విశ్రాంతిని కలుగజేస్తాడు, నీ ప్రాణానికి నెమ్మదినిస్తాడు. పచ్చిక గల చోట్ల నిన్ను పరుండజేసి శాంతికరమైన జలముల యొద్ద నిన్ను నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. అలా నడుచుదువుగాక. దేవుడిచ్చే శాంతి నీకు కలుగునుగాక, విశ్రాంతి నీకు దొరుకునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. తండ్రి, ఎవరైతే ఈ వాక్యాన్ని విశ్వాసంతో నమ్ముచున్నారో వారికి విశ్రాంతి కలుగు చేయండి. శాంతి లేక, సమాధానం లేక అల్లాడిపోతున్న వారి జీవితంలో శాంతి సమాధానాలు కలుగుజేసి, కరువు నుండి, కష్టము నుండి, వ్యాధి బాధ నుండి, రోగము నుండి, శత్రువు నుండి విడిపించి తప్పించి నీ సన్నిధి వారికి తోడుగా ఉంచి పచ్చిక గల చోట్ల వారిని పరుండజేసి శాంతికరమైన జలముల యొద్ద వారిని నడిపించండి. తప్పక మా అందరి పట్ల ఇట్టి కార్యమును మీరు చేస్తున్నారని మేము నమ్ముతూ విశ్వసిస్తూ ఈ ప్రార్థన అంతయు యేసునామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen.